నమస్తే అండి. నాటుకోడి కూర ఇలా చేస్తే చాలా బాగుంటుంది. మనం ముందుగా 2 ఉల్లిపాయలు సన్నగా తరిగి ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించి కుక్కర్లో 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు బాగా వేయించుకోవాలండి. మనం ఇంతకుముందే నేను మ్యారినేట్ చేసి ఉంచాను చికెను, పసుపు, ఉప్పు, కారం కలిపి. ఈ ఉల్లిపాయలు వేగేలోపు మనం 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూను గసగసాలు, ఒక దాల్చిన చెక్క ముక్క, ఒక యాలక, ఒక స్టార్ అనాస్ ముక్క, తర్వాత 7-8 లవంగాలు, కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే 4 జీడిపప్పులు వేసుకుని గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయాయి కదా, వేగిన తర్వాత 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా ఒక అర నిమిషం వేయించిన తర్వాత ఒక టమాటాని చిన్న చిన్న ముక్కలకు కోసి వేసుకోవాలి. అప్పుడు మంచిగా కూర గుజ్జు బాగా వస్తుందండి కూరలో. చూసారు కదా, వేగిన తర్వాత ఈ మ్యారినేట్ చేసిన చికెన్ ముక్కలు అంటే ఉప్పు, కారము, పసుపు అన్నీ సరిపడా పట్టించేసి వేసానండి. అవి వేసిన తర్వాత మనము తయారు చేసుకున్నటువంటి ఈ మసాలా పొడి అంతా కూడా వేసేసి కొంచెం పసుపు కూడా వేసుకుని ఆ మసాలా పొడి కూడా వేసుకుని కలుపుకోవాలండి ఒకసారి. ఇంకా కొంచెం ఉప్పు తగ్గుతుంది కదా, ఉల్లిపాయలు వేసాం కదా, అందుకోసం ఉప్పు వేసాను. కారం కూడా మళ్ళీ వేస్తున్నాను కొంత. అయితే ఈ గరం మసాలా వేసిన తర్వాత మనకి కూర కొంచెం రంగు రాలేదనిపిస్తే ఇంకొంచెం కారం వేసుకోవచ్చండి. కారం ఇంకెక్కువైనా వేసుకోవచ్చు, అది ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు వేసుకోండి. ఇవంతా కలిపిన తర్వాత మనము ఇగురైతే కనుక ఇంకొంచెం కారం వేస్తున్నానండి. ఇగురైతే ఇంకొక హాఫ్ గ్లాస్ నీళ్ళు పోస్తున్నానండి. మనము కొంచెం పులుసులా చేసుకోవాలంటే ఎక్కువ నీళ్ళు పోసుకోవాలి. నేనైతే కూర దగ్గరగా కొంచెం ఇగురులా చేస్తున్నాను. 2 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసాను. తర్వాత 4 విజిల్స్ వచ్చిన తర్వాత ఇది లేత మాంసం అండి, అందుకని 4 విజిల్స్ లేత 5-6 పెట్టుకోవాలి. ఇంకొంచెం గరం మసాలా వేసి కొత్తిమీర వేసుకుని ఒక్క నిమిషము ఉడికించి తీసుకోవటం అండి. చూసారు కదా కర్రీ ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వస్తుందండి. మీరు ట్రై చేయండి. మరీ మెత్తగా కాకుండా గట్టి కాకుండా కరెక్ట్గా ఉడికి వచ్చింది చూసారు కదా. మీకు నచ్చితే కనుక మీరు ట్రై చేయండి, కామెంట్ చేయండి, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారు కదా. Thanks for watching.